ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే టైము మార్నింగ్ 7:30 అవుతుంది. నైట్ అసలు గిన్నెలు తోమలేదనమాట. ఏంటో బాడీ అంతా అసలు సపోర్ట్ చేయట్లేదు, చాలా పెయిన్స్ అనిపించినాయి, లెగ్ పెయిన్స్. అందుకని తొందరగా పడుకున్నా. ఇంకా డిన్నర్ చేసి లంచ్ కూడా తినాలనిపించలేదు. డిన్నర్కి ఎగ్ కర్రీ చేసేసుకొని తినేసి ఇంకా అన్నీ ఏడియాడ పెట్టేసి పండుకున్నా. పొద్దున్నే లేచిన యాక్చువల్గా మిద్దె తోటకి వెళ్ళేసి ఈరోజు మొక్కలకి పుల్లటి మజ్జిగ స్ప్రే చేద్దాం అనుకున్నాను, కానీ సింకు నిండా గిన్నెలు ఉన్నాయి. ఇక పైన పోయిందంటే ఇక అటే పోతాను. గిన్నెలు తోమేసి కాసిన వేడి నీళ్ళు తాగేసి పోదాం అనుకుంటున్నాను. వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నా కానీ గిన్నెలు తోమేసి వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనుకుని తాగుతా కూర్చుంటే అన్నీ పోతే గిన్నెలు వస్తే స్టార్ట్ చేస్తేనే అయిపోతానేసి గిన్నెలు స్టార్ట్ చేసిన. యాక్చువల్గా మనం గిన్నెలు తోముకునే పని రాత్రి చేసుకుంటే పొద్దున్న లేచినాక పని ఎప్పుడు ఫ్రీగా ఉంటుంది, ఎప్పుడు చెప్తా ఉంటా కానీ నైట్ మనము కిచెన్ క్లీన్ చేసుకుంటే పొద్దున్న లేచినాక హాయిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇల్లు చేసుకొని తుడిచేసుకొని గిన్నెలు తోమేసుకునేసరికి మనకు 8, 8:30 అవుతుంది. తర్వాత పూజ చేసేసరికి 9:30 10 అవుతుంది. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని అదేదో మనం నైటే గిన్నెలు తోమెట్టుకున్నాం అనుకోండి, పొద్దున లేసేటప్పటికి హాయిగా ఉంటుంది. సింకు నిండు ఉన్నాయి గిన్నెలు, ఒకటి ఒకటి ఒకటి. అదేంటో పొద్దున్న లేచిన తర్వాత పని చాలా మెల్లగా అవుతుంది తెలుసా. ఇదే పని రాత్రి చేసుకుంటే అర్ధగంటలు అయిపోతే పొద్దున్న లేచినాక గంట సేపు అయితే. ఇప్పుడు మీకు అట్లా అనిపించిందా? నేనైతే చాలాసార్లు అనుకుంటా, అమ్మో పొద్దున్న లేచినాక మస్తు టైం పడితే గిన్నెలు తోమడానికి, రాత్రే తోమేసుకోవాలనుకుంటా. అదే ఇదే పని రాత్రి చేసుకుంటే తొందరగా అయిపోతుంది తెలుసా. అందుకే మన వీలైనంతవరకు రాత్రికి క్లీనింగ్ సెక్షన్ పెట్టేసుకోవాలి. గిన్నెలు తోమే పని అయితే గిన్నెలు తోమడము, కిచెన్ క్లీన్ చేసుకోవడము అదంతా చేసుకోవాలి. అసలుగా కిచెన్లో కూడా డబ్బాలు తోముదాం అనుకున్నా, కొన్ని ఖాళీగా ఉన్న డబ్బాలు అయితే తోముతున్నాయి ఈరోజు. మిగిలినవన్నీ తీసేసి తోమేసుకుందాము. ఎందుకంటే పిండిలు పట్టించేటివి ఉన్నాయి, పిండిలు అన్నీ ఖాళీ అయిపోయినాయి, కొంచెం కొంచెం ఉన్నాయి. అవన్నీ దేని దాంట్లోకి మార్చేసుకొని తోమేసుకోవాలి. ఇవన్నీ మురుకులు చేసుకున్నవి అవన్నీ అనమాట. చిక్కీ చేసుకుని, చిక్కీ కూడా అయిపోయింది. చిక్కీ చేయక మస్తు రోజులు అవుతుంది. చిక్కీ చేసుకుందాము. ఆ చిక్కీ అయితే మనం ఇంట్లో కాకుండా మిద్దె తోటలు చేసుకుందాము, మస్తు ఉంటుంది తెలుసా. పొద్దున్న చేసి ఎంత ఆగమాగమవుతుంది పని, రాత్రి చేసి మెల్లగా ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు, తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఆగమాగం అమ్మో లేట్ అయిపోతుంది, లేట్ అయిపోతుందని అటు వాచ్ని చూసుకుంటూనే చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత పొద్దున్న కూడా టైం వేస్ట్, బొద్దింకల బాధ ఉంటుంది. రాత్రి మంచిగా క్లీన్ చేసుకొని సింక్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకుని పొద్దున్న లేచినాక కిచెన్ గట్ట అంత నీట్గా డ్రైగా ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. పొద్దున్న లేవగానే మళ్ళీ మంచిగా గిన్నెలు ఏరియా సదిరేసుకొని వంట చేసేసుకోవచ్చు.
గిన్నెలు కూడా పాడవవేమో అనిపిస్తుంది రాత్రికి తోముకుంటే, ఎందుకంటే వాటర్ అంతా స్టోరేజ్ అయి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కువగా మనం ఏంటి ఇత్తడి వాడుతూ ఉన్నాము, అవి కూడా ఎక్కువసేపు వాటర్తో ఉంటే కూడా కొంచెం కలర్ షేడ్ అవుతాయి. తర్వాత ఇనుప వాడుతూ ఉన్నాం అనుకోని రస్ట్ వస్తూ ఉంటుంది, ఇనుప కడాయితో కాదు అది రస్ట్ వస్తుంది మనకి. అలా కాకుండా రాత్రికే తోముకున్నాం అనుకోండి పని ఈజీ అవుతుంది, వస్తువులు కూడా ఖరాబ్ కావు. ఇక లాస్ట్ ఇది రాత్రికి కుంకుడుకాయలు కొట్టింది మా ఇసురు రోజు, సారీ రోల్ ఒకటి కడిగేసేయాలి. అన్నీ బయట పెట్టుకున్నాను. ఒకసారి సింక్ క్లీన్ చేసి సింక్లో ఏమైనా తట్టుకుంటే తీసేసినాం అనుకోండి, వాటర్ అయితే ఈజీగా వెళ్ళిపోతుంది. అమ్మా ఇప్పుడు ఇవి తోమడానికి ఎంత టైం పడుతుంది. ఫ్రెండ్స్ మీరు టీ తాగేస్తారా? పొద్దున టీ తాగడం అలవాటు మీకు? నేనైతే పొద్దున టీ తాగను, సాయంత్రమే తాగాలనిపిస్తే టీ తాగుతా. ఈ మధ్యలో టీ బాగా అడిక్ట్ అయిపోయాను. అఖిల్ రోజు తిడుతూ ఉన్నాడు, నేను అఖిల్ తిట్టాల్సింది పోయి అఖిలే నన్ను తిడుతున్నా, ఏంటి మమ్మీ రోజు టీకి బాగా అడిక్ట్ అయిపోయి నువ్వు అంటా అంటే టీ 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 అంటున్నావు, టీ తగ్గించేసేయి మమ్మీ. వాడు చెప్పింది కూడా కరెక్టే, నిజమే. అసలు టీ అనేటువంటిది ఒక అడిక్షన్ ఏమో అనిపిస్తుంది. ఏమంటారు చెప్పండి? ఒకసారి దానికి అడిక్ట్ అయినాం అనుకోండి, ఏం తినకపోయినా టీ తాగితే బాగుండు అనిపిస్తుంది. ఏం చేసిండ్రు ఈరోజు మీరు బ్రేక్ఫాస్ట్? మాదైతే దోశ విత్ పల్లి చట్నీ. ఏంటో పల్లి చట్నీ కూడా తినాలనిపించట్లేదు, లోపల లో ఫీవర్ ఉంటాయి ఏంటో కానీ చట్నీ తినాలనిపించట్లేదు, కర్రీస్ చేస్తే తినాలనిపిస్తలేదు. ఈ మధ్య మ్యాక్సిమం నైట్ సలాడ్సే తింటున్నాము. నిన్న మాత్రం లంచ్ తినలేమనేసి డిన్నర్ తిన్నాం, కానీ ఒక పూటనైతే స్కిప్ చేసేస్తున్నాము. ఎంతో కొంత ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మంచిది కదా. ఆరోగ్యం ఖరాబ్ అయినాక బాధపడే కంటే అది రిపేర్ రాకముందే కాపాడుకుంటే మంచిది అనిపించింది. అంతే కదా, ఆరోగ్యం ఖరాబ్ అయిందంటే అది రిపేర్లో పడ్డట్టే కదా. రిపేర్ అయిన వస్తువుని మనం ఎంత రిపేర్ చేసినది మళ్ళీ సేమ్ స్టేట్కి రాదు కదా. తోమి ఒకటి ఒకటి పక్కన పెట్టేసుకున్నాను, సింక్ అంతా ఖాళీ చేసి. ఇప్పుడు ఖాళీ చేసి అన్నీ కడిగి తోమిని అన్ని కింద పెట్టేసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది.
ఫస్ట్ అన్ని చిన్న ప్లేట్స్, గ్లాసులు, గిన్నెలు, బుజ్జి బుజ్జి గిన్నెలు ఇక తోమేసి పెద్ద కడాయిలో వేసేసాను. తర్వాత గిన్నెలు కడిగేసుకున్నాను. అప్పుడు మనం ఏంటంటే ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న అన్నీ కడిగేసుకున్నాం అనుకోండి, చాలా ఖాళీ ఏంటి అనిపిస్తుంది. అప్పుడు పెద్దవి మాత్రమే ఉంటుంది, అన్నిటిని కలిపి ఒక్కసారి తోమేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లు కాస్త ఇలా కాసేపు పెట్టుకున్నాం అనుకుని వాటర్ ఆరిపోయినాక చిక్కులు వేసేస్తాం. మేమైతే దీన్ని చిక్కు అంటాము, స్టాండ్ అంటాము. మీరు ఏమంటారు చెప్పండి? ఈ యొక్క క్యాన్లు అయితే తర్వాత తోముకుందాం. ఇంకా కొన్ని క్యాన్లు కూడా ఉన్నాయి, అన్నీ తీసేసేది. ఈ రోల్ తీసేసినాం అనుకోండి, ఇడికెళ్ళి ఫ్రీ అవుతుంది ప్లేస్. నేనైతే కుంకుడుకాయలు కొట్టుకోవడం అయిపోయింది. అవి రోజు ఎండకు పెట్టుడు అవుతుంది, తీసుడు అవుతుంది. ఎండ వస్తుంది ఏమంటే వస్తలే చేస్తుంది. ఇక ఉన్న కాడికి అయ్యసాలే అని తీసేసిన. ఇక తీసేసి దంచి అసలు మంచి మెత్తటి పేస్ట్ చేసేసి పౌడరు బాక్స్లో వేసి పెట్టుకుందాం అనుకున్నాం. మెత్తటి పేస్ట్ కాలే. సర్లే అయిన కాడికి సంతోషించాలి, అయ్యో ఇంకేమో కావాలనుకోద్దు. వీళ్ళు ఎంతమంది తెలుసు ఫ్రెండ్స్ రోలుని బోల్డించొద్దని. మనం జనరల్గా ఏదైనా తోమగానే ఫస్ట్ బోల్డిచ్చేస్తాం కదా, కానీ రోల్ని బోల్డించొద్దంట. బోల్డించిన రోల్ని వాడొద్దంట. అమ్మ ఎప్పుడు అని రోల్ని అసలు బోల్డించొద్దు అని. ఇలా కిచెన్ గట్ట అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాటర్తో కడిగేసి ఇప్పుడు తోమి అన్నీ అడగెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ మీరు ఎంతమందికి గిన్నెలు తోమడం అంటే ఇష్టం ఉండదు చెప్పండి? చాలామంది అంటారు అబ్బా నాకు గిన్నెలు తోమడం అంటే ఇష్టం ఉండదు అని. కానీ గిన్నెలు మనం ఎంత నీట్గా తోముకుంటే మనం తయారు చేసుకున్నటువంటి ఫుడ్ అంటే కూడా అంత నీట్గా ఉంటుంది కదా అని. మన కోసమే కదా మనం చేసుకునేది. పని వాళ్ళకి చెప్పామనుకో ఇంత నీట్గా అస్సలు తోమారు. ఒకప్పుడు పెట్టుకున్నాము, వాళ్ళు తోమే ప్రతి గిన్నెలు మళ్ళీ మేము తోముకునే వాళ్ళం. దానికి అంత సోపు మరకలు అంతా అట్లే ఉంటుంది. దానికంటే మనం తోముకున్నాం అనుకున్న గంట సేపు మన బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, గిన్నెలు కూడా ఎలాంటి ఇది లేకుండా నీట్గా ఉంటాయి. నేను హెల్త్ డిసీజెస్ వస్తున్నాయి, అసలు వాసన వచ్చేస్తుంది. బట్ గిన్నెలు అయితే కౌసు వాసన అనిపిస్తుంది, ఒక్క గిన్నె కూడా మెరవకపోతుంది. ఎక్కడి మరకలు అక్కడే ఉంటుంది. మనం అనుకుని ఒకరోజు చేత కాకపోతే మనం కూడా అట్లా ఉంచుకోవచ్చు. తెల్లారి మంచి చేత అయినాక మళ్ళీ నీట్గా తోముకుంటాం కదా అనిపిస్తుంది. చేతగాని రోజు ఒక రోజు రెండు రోజులు ఇట్లా పిచ్చి పిచ్చిగా వదిలేసినా కానీ మళ్ళీ తెల్లారి మళ్ళీ మంచిగా తోముకోవచ్చు. నిన్న చేత కాలే, నిన్న తోమలేదు గిన్నెలు, ఏదో లేచి తోముకుంటాం కదా, ఇంట్లోనే కదా ఉండేది. నిజమే ఆఫీస్కి పోయేటోళ్ళం అంటేనేమో అయ్యో ఎట్లా అనిపిస్తుంది.
ఇంకోండి ఈ అంచులకి పాల గిన్నెలకి పైన మీగడలాగా వస్తుంది, అది ఒకసారి చూసుకొని తోముకోవాలి. పాల గిన్నెనైతే 2 సార్లు 3 సార్లు తోముతాను, ఎందుకంటే పాలది అట్టు వస్తుంది కదా, అందుకని. పని వాళ్ళకి చెప్తే మనం ఈయనే కూర్చోవాలి, మన కూడా ఇంట్లో పని. అదే వాళ్ళ కోసం కూర్చుంటూ ఊరికే వాళ్ళకి చెప్తే కదా మనమే తోముకున్నాం అనుకోండి బిందాస్ కదా. మనకు నచ్చినట్టుగా మనం చేసుకోవచ్చు, మనకు కాసింత టైం పాస్ అవుతుంది, మనకు ఆరోగ్యం కూడా, మన పని మనం చేసుకుంటూ. ఇలా కిచెన్ గట్టు పైన పెట్టేస్తే ఆరిపోతాయి ఒక 10-15 నిమిషాలు. తర్వాత మళ్ళీ వేరే ప్లేస్ స్టాండ్ ఉంది కదా, స్టాండ్ లేయట్లేదు, స్టాండ్ వేసే బాగానే ఉంటుంది. మళ్ళీ సర్దాలంటే అది అవసరం ఉన్న వస్తువు అవసరం ఉన్నప్పుడు తీసుకోవడం అవుతుంది, అందుకే తీసి పక్కన పెట్టేసిన. ఈయన పక్కన ఉంటుంది, కానీ దాంట్లో వేసుకొని ఉండండి అనేసి తీసి పెట్టాను పైనకి వెళ్ళి. కానీ ఇంటికి ఏమైనా చుట్టాలు వచ్చినప్పుడు, ఫంక్షన్స్ వచ్చినప్పుడు అన్ని గిన్నెలు వేయడానికి ఈజీగా ఉంటుంది. అబ్బా, భయపడ్డాను.
లైట్ వేస్తుంది.
వీడియోకి ఇదే కరెక్ట్ వస్తుంది, అది డల్గా వస్తుంది కాదు, వీడియో తీయడానికి వస్తుంది.
ఈ లైట్ వేస్తుంది లైట్ కొట్టుకుంటుంది.
ఆ లైటింగ్ అట్లే కొడుతుంది, ఇటు సైడ్ అసలే కనిపించదు, ఫోన్ పైన లైట్ వస్తుంది.
స్నానాలు చేస్తున్నా, స్నానాలు చేస్తున్నా పోయానా?
ఇప్పుడు ఇంకా అన్నీ అయిపోయినాయి, ఫైనల్ స్టేజ్కి వచ్చింది. స్పూన్స్ ఒకటి కడిగేసుకున్నాం అనుకోండి, స్పూన్స్ కడిగేసుకొని కడాయి ఒకటి ఉంది, మిగిలిన తర్వాత కడిగేసుకున్నాను. నీళ్ళు చల్లగా అయిపోతాయి. క్యాన్లలో కూడా ఏమైనా అవసరం లేని అన్నీ చూసేసి తీసేసినాం అనుకోండి, క్యాన్స్ కూడా తోమేసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు కొంచెం కొంచెం ఉంటాయి కదా, అవన్నీ తీసేసి చెరిగేసి ఎండకు పెట్టుకొని మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకునే వేసుకున్నప్పుడు ఆ యొక్క డబ్బాలు అయితే కడిగేసి పెట్టుకుంటాను, అప్పుడు నీట్గా ఉంటుంది, పురుగు రాకుండా ఉంటుంది.
ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ పొంగనాలు, గుంత పొంగనాలు. గుంత పొంగనాల్లో క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. కొంతమంది ఏమో ప్లెయిన్గా కూడా చేస్తారు. ప్లెయిన్గా చేసే కంటే అవన్నీ వేసి చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అయిపోయింది. ప్లెయిన్గా చేసుకున్నాం అనుకోండి సేమ్ దోశ తిన్న ఫీలింగే అనిపిస్తుంది. కొంతమంది సేమ్ దోశ పిండి తీసుకుపోయి యాజ్ టీస్ పొంగనాల పీటలో వేసేసుకొని చేసుకుంటారు. కానీ అలా కాకుండా దాంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి పిండిని మంచి కలిపేసుకొని చేసుకున్నాం అనుకోండి. యాక్చువల్గా మనము ఫ్రెష్ పిండి అనుకోండి, నైట్ మిక్సీ పట్టుకుంది అనుకోండి, కొంచెం వంట సోడా వేసుకోవాలి, క్లైమేట్ చల్లగా ఉంటుంది. లేదు ఎండాకాలం అనుకోండి పిండి తొందరగా పులిసిపోతుంది కదా, అప్పుడు వంట సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు ఏ సీజన్ అయినా కానీ 2 రోజుల పిండి అనుకున్నా అలా పిండి పులిసిపోయి ఉంటుంది కదా, అప్పుడు కూడా మనం వంట సోడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వంట సోడా ఎంత తక్కువ వీలైతే అంత వాడింది మంచిది. ఏదైనా అవసరం ఉంటే వాడుకోవాలి, ఎలాగో వెయ్యాలి కదా అని వేసుకునే కంటే అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న ఈవినింగ్ అయినా టీ కప్స్ కూడా కడగలేదు, అట్లే ఉన్నాయి. ఈ కప్స్ ఒకటి పక్కన పెట్టేసి తర్వాత తోమేసుకుందాం. మిగిలిన కప్స్ అటు ఇటు కింద పడిపోతాయి, నీళ్ళు చల్లగా అయిపోయి ఉంటాయి. గిన్నెలను తోమేసినాకనైతే ఈ యొక్క సైడ్ తర్వాత కిచెన్ సింక్ అన్నీ క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ రోజుకి ఆ రోజు అంత ఒక్కసారి జిడ్డుగా అయినాక క్లీన్ చేయాలనుకోండి కష్టం ఒకటి, మనకి కనిపించకుండానే చాలా బ్యాక్టీరియా మన వరకైతే మన ఫుడ్లోకి వస్తుంది. మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని ఎంత నీట్గా ఉంచుకుంటే, ముఖ్యంగా కిచెన్ ఎంత నీట్గా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాము, హాస్పిటలైజ్డ్ అవ్వకుండా ఉంటాము. ఈ క్యాన్స్ ఒకటి తర్వాత తోముకుందాము. కాస్త నీళ్ళు తాగేసి ఇల్లు చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఈ క్యాన్లు తోముకోవచ్చు. క్యాన్లు ఇంకా కొన్ని గిన్నెలు కదా తర్వాత తోమేద్దాం. ఇదిగోండి ఇక్కడ మనకి మొక్కలకు వేయడం కోసం అనమాట. నేను మజ్జిగ, నేను దోశ కోసం పెట్టేటువంటి పిండి ఉంది, అవి రెండు కలిపేసి మొక్కలకు వేద్దామని అలా వేసి పెట్టిన.
నాకు అదొక అలవాటు, తోమిన తర్వాత స్మెల్ ఏమైనా వస్తుందా అని. తర్వాత మన గిన్నెలు తోమడం అయిపోయాక నెక్స్ట్ అవి తోముదాము. కానీ ప్రతిసారిగా తోమడం అయిపోయింది అనుకున్నప్పుడు స్క్రబ్బరు, తర్వాత ఈ యొక్క ఇది తోమేసి కడిగేసి దాన్ని అలా నిల్చోబెట్టినాం అనుకోండి, నీట్గా ఉంటుంది. చేతులు ఒకసారి అదే సోప్తో కడిగేసుకున్నాం. కడిగేసుకుని వేడి నీళ్ళు, నిమ్మకాయ, తేనె తాగేసి ఒకసారి తాగితే మనిషికి చాలా ఎనర్జీ అనిపిస్తుంది తెలుసా, ఎంత ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. నాకు ఇది ఏదున్నా లేకపోయినా నీళ్ళు అయితే తాగాలి, నీళ్ళు లేకపోతే బతకలేను. అసలు నైట్ నీళ్ళు అయిపోయిన రూమ్లో అది బయటకు రావంటే అబ్బా అనిపించింది, తాగలేదు. పైన ఇది ఎందుకు వేసామంటే కిచెన్లో వచ్చేటువంటి ఆవిరి ఉంటుంది, దానివల్ల అంత డస్ట్ పడుతుంది అనమాట. ఇదిగోండి ఇవి వచ్చేసి ఈ ఫిల్టర్స్ క్లీన్ చేసేది, ఇవేమో ఎక్స్ట్రా మనం వాడని వాటికి కవర్స్ వేసి పెట్టేసి, లేదంటే జిడ్డు పట్టేసే కిచెన్లో, అందుకని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.